Hello viewers, ఇవాళ మన స్టూడియోలో ఉన్నది famous naturopathy specialist doctor SA Kumar గారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ రీసెంట్ టైమ్స్లో ఒక 2 డేస్ బ్యాక్ ఒక 19 మందిని చంపేసిన ఒక పురుగు ఉందంట. అది కేరళలో విజృంభిస్తుందంట. సార్, అసలు ఏంటది? అది మెదడును తినడం ఏంటి? అసలు ఏంటి సార్ ఆ విషయం?
Yeah, see, this is not a new virus. Okay, it's very old one. Actually, occasionally, especially in the rainy season, July and August, ఈ 2 మంత్స్లో ఎక్కువ కనిపించదు అనమాట ఇంతకుముందే. Okay, so finally what happens is, virus is a virus, and virus ఒక్కసారి మన బాడీలో ఎంటర్ అయిన తర్వాత అగైన్ రకరకాల డ్యామేజ్ చేస్తాయి, ఆర్గాన్స్ అన్నీ డ్యామేజ్ చేసేస్తాయి. ఓకే, సో బ్రెయిన్కు కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇది అన్నీ common things, generally happens to anyone and for any sort of virus. Okay, so అక్కడ actually if you think of naturopathy, అక్కడ ఏంటంటే ఫైనలీ మనము మన ఇమ్యూనిటీకు బాగా డెవలప్ చేస్తే, మనకు సపోజ్ మన ఇమ్యూనిటీ బాగా స్ట్రాంగ్గా ఉంది అనుకోండి, then ఏమవుతుందంటే మనకు ఏ టైప్ వైరస్ వచ్చినా సరే మనకు ఎఫెక్ట్ అవద్దు. ఓకే, లేకపోతే ఏమవుతుందంటే మనకు ఎఫెక్ట్ అవుతుంది. అచ్చా, ఓకే, let us సే ఒకరికి ఆల్రెడీ ఎఫెక్ట్ అయింది. ఓకే, అయింది తర్వాత what is the solution there? That is the only thing we have to think. ఓకేనా? So that is your question. So finally will come to the symptoms. నార్మల్గా ఈ టైప్ వైరస్కి సిమ్టమ్స్ చెప్పేస్తాను. అండ్ ఈ వైరస్ నార్మల్గా ఈ సీజన్లో వస్తుంది కాబట్టి first thing we should be very very careful about the environment. Okay, we have to maintain the hygienic in our house as well as the nearest areas. And apart from that, నార్మల్గా suppose if you think of any pond కానీ ఎక్కడైనా ఒక కాలువ ఉంది అనుకోండి, పక్కనే any sort of storage water ఉంది అనుకోండి, so those things we have to keep on changing. Like మనం అప్పుడప్పుడు మారుస్తూనే ఉండాలి, because due to such kind of stagnated water anywhere in the city, that also creates such kind of virus. And it may be in a pond, it may be in a small lake, or maybe something like a small river is there. Otherwise, maybe in the swimming pool. Otherwise, the water which you are taking bath, even ఆ టైంలో కూడా ఎలా జరగడం అవకాశం ఉంది. ఓకే, అండ్ మన ఇంట్లో కూడా మనం ఎక్కువ రోజు వాటర్ మనం స్టోర్ చేసి ఉంచకూడదు. ఓకే, సో ఈ స్టాగ్నేటెడ్ వాటర్ అంటే ఎక్కువ రోజు నుంచి ఉన్న వాటర్లు ఎక్కువగా ఈ టైప్ వైరస్ రావడం అవకాశం ఉంది. And this virus is called amoeba virus. Okay, and ఇప్పుడు ఏంటంటే దానికి కొత్త పేరు పెట్టారు ఏంటంటే, like it is brain eating virus అని పెట్టేశారు. ఓకే, because అక్కడ ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే ఈ టైప్ వైరస్ మనకు కంటామినేట్ అయితే immediately it goes through our nostril. Nostril ద్వారా మనకు ఇమీడియట్లీ మనకు అటాక్ చేస్తాయి and directly it goes to the brain also. Okay, so బ్రెయిన్కు వెళ్ళిపోయిన తర్వాత బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోతాయి. తర్వాత because our body is interconnected to all the parts of the body, so అక్కడ ఏమవుతుందంటే like simultaneously it affect the liver, it affect the heart, it affect the kidney, even whole బాడీలో ప్రతి ఒక్క ఆర్గాన్స్ కూడా అఫెక్ట్ చేస్తాయి. ఓకే, బట్ ఎక్కువగా మనం చూస్తున్నాం ఏంటంటే as per the latest research report బట్టి మనం చూస్తే it affect the brain. Okay, so ఎప్పుడైనా సరే బ్రెయిన్లు అఫెక్ట్ అయితే అప్పుడు ఏమవుతుందంటే మనకు జనరల్గా సివియర్ హెడేక్ మనకు స్టార్ట్ అయిపోతాయి. Okay, that is the first symptom, severe headache. మనకు ఫీవర్ ఉంటాయి అండ్ దాంతో బట్టి మనకు కన్ఫ్యూజన్గా ఉంటాయి, అంటే కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అనిపిస్తాయి. And sometimes we feel like vomiting sensation, that is called nausea, and nausea or maybe vomiting also is there. Suppose the case is become old, vomiting కూడా స్టార్ట్ అయిపోతాయి. ఓకే, ఏం తినబుద్ధి కాదు అండ్ మనకు థ్రోట్ దగ్గర ఇరిటేషన్ కూడా స్టార్ట్ అయిపోతాయి. సో ఇది అన్ని సిమ్టమ్స్ మనకు కనిపిస్తాయి అన్నమాట. And finally what happens, if you have not treated in time the case, అప్పుడు ఏమవుతుందంటే it might goes to the confusion, confusion నుంచి కోమా, అండ్ కోమాలు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇన్ టైంలో మనం ట్రీట్మెంట్ చేయకపోతే the person may die. So final is the death. Okay, so that is the thing which is happen in the Kerala. Okay, కేరళలో ఇదే జరిగింది కాబట్టి ఎక్కువ మంది అక్కడ చనిపోయారు. And within very short time we have to take steps. ఈ టైప్ లక్షణాలు ఎప్పుడైనా మనకు కనిపిస్తే మనం ఏం చేయాలంటే immediately we have to take steps and we have to take the treatment. And if you think of naturopathy, it is something different actually. Okay, so naturopathy ప్రకారంగా కొన్ని రెమెడీస్ ఉంటాయి, అది కూడా నేను చెప్తాను in the end. But here I tell you few more things. Like ఎప్పుడైనా సరే సివియర్ హెడేక్ స్టార్ట్ అయింది, కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది అండ్ ఆకలి లేదు, పూర్తిగా ఆకలి తగ్గిపోయింది, తినబుద్ధి అయితే లేదు అండ్ వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అయిపోయింది అండ్ దాంతోపాటు ఇన్ కేస్ మీకు ఫీవర్ వచ్చింది, maybe little bit of cold sensation will be there. Okay, ఎలాంటి సిమ్టమ్స్ మనకు కనపడినప్పుడు మనం ఏం చేయాలంటే immediately we have to take the step, we have to visit a doctor, or else the చిట్కా నేను ఏది చెప్తున్నా అది అయినా అప్పుడైనా పాటించాలి. ఓకే, సో అప్పుడు ఏమవుతుందంటే అప్పటికి అప్పుడు అక్కడ కేసు ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అవుతుంది అండ్ మనకు ఇన్ ఫ్యూచర్ మనకు ఇబ్బంది ఏం రాదు. Okay, but దీనికి ముందే మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన బాడీలో వైరస్ వచ్చిన తర్వాత మనకు ఫీవర్ వస్తుంది. ఓకే, బట్ ఫీవర్ వచ్చినప్పుడు ఇది ఎలా వస్తుంది అని మనం తెలుసుకోవాల్సిన విషయం. It's very interesting thing and it's very common. Okay, జనరల్గా చూడండి, మన బాడీలో కొన్ని సెల్స్ ఉంటాయి. ఓకే, ఆ cells happily they are living in our body. Okay, so that is they are simply getting their food, they are living happily in our body. But ఎప్పుడైనా సరే ఒక ఫారెన్ బాడీ మన బాడీలో ఎంటర్ అయింది అనుకో, maybe a bacteria, maybe a virus, maybe a fungus, anything. అప్పుడు ఏమవుతుందంటే లైక్ they react. Because మీరు చూడండి, సపోజ్ మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఒక అన్నోన్ వ్యక్తి ఎవరైనా సరే వచ్చేసారు, వచ్చి డోర్ నాక్ చేశారు, మీరు డోర్ ఓపెన్ చేసి చూశారు, is unknown person and you have never seen him, you'll get scared.
Yes sir, of course.
Definitely you'll get scared. You'll ask him from where you have come and what you want, ఇది అన్ని. So that is same thing happens in our body. అప్పుడు ఏమవుతుందంటే they will have a big fight with each other. Okay, so ఈ ఫైట్ చేయడానికి మన బాడీలో మన సెల్స్ దగ్గరే వెపన్స్ ఏం లేదుగా. Okay, so it's very interesting thing. Actually we have the water, we have the air, and we have the like fire also. Fire in the sense acid. Okay, so అక్కడ ఏమవుతుందంటే ఈ ఫైర్కు పెంచేస్తాయి అన్నమాట. మన బాడీలో ఉన్న cells they will produce the more heat in the body. Okay, in such a way that virus should go up. Actually virus వెళ్ళిపోవాలి, ఓకేనా? ఆ టైపు హీట్ ప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట. సో హీట్ ఎప్పుడైనా సరే మన బాడీలో ఎక్కువగా ప్రొడ్యూస్ అయితే అప్పుడు then what happens, temperature raise in the body. So we generally get fever and we get different types of symptoms. Okay, so that is what is happen. So ఈ విషయంలో యాక్చువల్గా చూస్తే మనము ఎప్పుడైనా సరే ఈ టైప్ ఫీవర్ వచ్చినప్పుడు immediately what we have to do, మనం ఏం చేయాలంటే we have to take a bucket of water, full bucket of water తీసుకొని మనం ఏం చేయాలంటే వేడి చేయాలి. అండ్ వేడి చేసినప్పుడు మినిమం 42 డిగ్రీ టెంపరేచర్కు అది వచ్చేయాలన్నమాట. వచ్చిన తర్వాత మనం రెండు కాళ్ళు ఈ మోకాలు వరకు మనం ముంచేసి దానిలో కూర్చోవాలి. ఓకే, చైర్ మీద అలా కూర్చొని ఆ కాలు రెండు ముంచేయాలి. ముంచేస్తే you have to stay for at least 1 hour. ఒక గంట మీరు కూర్చోవాలి వేడి నీళ్ళు అండ్ ఆ 42 డిగ్రీ మీరు మెయింటైన్ చేయాలి. ఎలా కూర్చుంటే within 1 hour without any medicines, without any paracetamol, without any Dolo tablets మీకు ఫీవర్ తగ్గిపోతుంది అక్కడ. ఓకే, సో ఫీవర్ తగ్గిపోతే you will feel relax. Okay, the same thing happens here also. This is also one type of virus.
Okay, so దీనికి ఎక్కువగా, చాలా ఎక్కువగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. And there is a 3 days protocol for this kind of viral fever, I'm telling you. So అక్కడ ఏంటంటే ఇది కాకుండా ఏ టైప్ వైరస్ అయినా సరే, virus is a virus. వాళ్ళకు ప్రివెంట్ చేయాలంటే మనం ఫస్ట్ థింగ్ వేడి నీళ్ళు మనం పొద్దున సాయంత్రం టూ టైమ్స్ మనం కూర్చోవాలి, గంట గంట. Okay, that is one only first day I'm telling. And first day we have to completely stop the food. Food కంప్లీట్గా ఆపేయాలి. Okay, people may scare about this, like ఎలా అవుతుంది, like, okay. So if they are scared, they can go for allopathic treatment, okay? But as per naturopathy I'm telling, if they are sitting just on the chair and they are just ఈ కాళ్ళు ముంచేసి కూర్చుంటున్నారు అంటే వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు fever without any medication within one hour వాళ్ళకు తగ్గిపోతుంది. Maybe any sort viral fever I'm telling, but it అది స్టార్ట్ అయినప్పుడు చేస్తే. లేకపోతే సపోజ్ ఈ రోజు స్టార్ట్ అయింది, మీరు రేపు చేస్తారు, ఎల్లుండి చేస్తారంటే అది పనికిరాదు, because virus spreads very fast in the body, okay? So replications మన బాడీలో పెరిగిపోతుంది, అవర్ టు అవర్స్ ఇమీడియట్లీ పెరిగిపోతాయి. సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ఎక్కువగా వైరస్ గ్రోత్ అయినప్పుడు మన బాడీలో ఆర్గాన్స్ అన్ని డ్యామేజ్ అయిపోతాయి. అప్పుడు మీరు ఒక నెత్తి మీదకి వచ్చినప్పుడు మనం ట్రై చేస్తే అప్పుడు పనికిరాదు. So emergency treatment is required. అప్పుడు ఏమవుతుందంటే we have to be in the hospital. So lot of medication is required, but దీని గురించి ఆల్సో మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి మనకు మోడర్న్ మెడిసిన్లో కూడా. So they can go for the treatment. Even treatment ద్వారా వాళ్ళకు మంచిగా అయిపోతుంది. లేకపోతే suppose if you delay, then the next problem is this only, like you may go to coma, you may die. So that is what the virus does. So this kind of virus నుంచి మనం కొంచెం దూరంగా ఉండాలి, హైజెనిక్గా మెయింటైన్ చేయాలి. అండ్ ఎవరికైనా సరే జ్వరం వచ్చినప్పుడు ఈ టైప్ హాట్ వాటర్ థెరపీ కూడా వాళ్ళు తీసుకోవచ్చు. And the 3 days protocol which I'm telling, that is the first day is complete fasting, only hot water they have to drink till whole day, and second day only one time food, that is to only fruits they have to eat only one time, okay? Rest of the days they have to drink only hot water. And third day they can take the normal food like పప్పు, అన్నం, కర్రీ, ఇది అన్నీ తీసుకోవచ్చు on the third day, and only one time food. So ఈ త్రీ డేస్ వాళ్ళ ఈ టైప్ మెయింటైన్ చేసి వాళ్ళకు హాట్ వాటర్ థెరపీ జస్ట్ ఒక రోజు కావాలి అంతే. నెక్స్ట్ డేకు మీకు జ్వరం ఉండొద్దు, ఓకేనా? So it is wonderful treatment for the any sort of viral infection, or even amoeba virus also is like that only, okay? So
sir, for example ఇప్పుడు కరోనా తీసుకున్నాం అనుకోండి సార్, అది వచ్చిన ఫిఫ్టీన్ డేస్కి మనకి బయటకు వచ్చింది అంటే సిమ్టమ్స్ అప్పుడు కనిపించాయి మనకి. సో ఇది కూడా అలాగే ఉంటుందా సార్? అంటే ఎన్ని రోజులకి ఇప్పుడు బ్రెయిన్కి ఎఫెక్ట్ అయిందంటే ఎన్ని రోజులకి మనకు తెలుస్తుంది అని?
Within 8 hours. మీకు సపోజ్ వైరస్ మీకు అటాక్ అయింది, మీకు సపోజ్ సిమ్టమ్స్ స్టార్ట్ అయిపోయింది, అండ్ బ్రెయిన్కు అఫెక్ట్ అవ్వడానికి it takes just 8 hours time, that's all. So within 8 hours it will affect the brain. So we should be very very careful and మనం చాలా జాగ్రత్త పడాలి, అంతవరకు వెళ్ళకూడదు. సిమ్టమ్స్ మనకు స్టార్ట్ అయిన తర్వాత immediately we have to take the step and we have to go for the treatment. And specially if you are going to a hospital also, it is nowadays this treatment is very common. You don't have to worry about that. You should not be scared, but you should not neglect simultaneously. Neglect అవడం వల్ల ఏమవుతుందంటే it goes to the brain and brain affect అయిపోతుంది. అండ్ అప్పుడు ఏమవుతుందంటే like you may develop some sort of major problems in the brain, like maybe you may suffer with the coma, otherwise you may have lot of confusion and such kind of things will happen. Again తర్వాత ఏమవుతుందంటే if you are that time also if you are not taking the precaution, then maybe you may die.
Okay sir, అలాగే చూసుకుంటే పిల్లలకి చాలా డెలికేట్గా ఉంటుంది సార్ బ్రెయిన్ కానీ ఏదైనా, అండ్ ఫీమేల్స్ కూడా కొంచెం డెలికేట్గా ఉంటారు. సో వీళ్ళకి ఎంత ఫాస్ట్గా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సార్ ఇలాంటివి వచ్చినప్పుడు?
పిల్లలకు కూడా ఇమీడియట్లీ it affects. Okay, వాళ్ళకు కూడా ఈ టైప్ సిమ్టమ్స్ అన్నీ డెవలప్ అవుతుంది. But in the modern medicines we have very good medicines. Okay, so they have to meet a doctor. They should not take their self medication తీసుకోకూడదు. సెల్ఫ్ మెడికేషన్ తీసుకుంటే అక్కడ ప్రాబ్లం రావచ్చు, because the treatment way of treatment is something different than the normal way of treatment of the common fever. లేకపోతే ఒక వైరల్ ఫీవర్, నార్మల్ వైరల్ ఫీవర్కు ఎలా ట్రీట్మెంట్ ఉంది, దీనిలో ఆ టైప్ ట్రీట్మెంట్ కాకుండా there is a treatment method is something different. So అప్పుడు ఏమవుతుందంటే we should meet a general physician, then వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే ఇది తగ్గిపోతుంది. వరీ అవ్వాల్సిన అస్సలు అవసరం లేదు. But immediately you have to take treatment. Then what happens, you don't have to worry about such kind of fever.
చాలా thanks sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మా ఆడియన్స్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా.
Thank you.